ఇప్పుడు ఎన్నికల్లో బిజీగా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిని ఢిల్లీకి రమ్మని చెప్పడం అంటే అర్థం ఏంటంటే మీ క్యాంపెయిన్ ఆపేసుకొని డిస్టర్బ్ చేసి రమ్మని చెప్పని సైకలాజికల్గా బెదరగొట్టడం. అవసరమైతే ఆయన కూడా లోపలేసి మూడో ముఖ్యమంత్రి ముచ్చటగా జైల్లో ఉండడానికి ఏర్పాటు చేయడానికి ప్రయత్నించవచ్చు. నేను ఆ విషయం ముఖ్యమంత్రి ఆయన అరెస్ట్ చేసిన మంచిది. ప్రైమ్ మినిస్టర్, హోమ్ మినిస్టర్ ఇద్దరు కలిసి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తే వీడు జీరంగ పెట్టలాగా ఉన్నాడు, ఊరికి వాగుతున్నాడు, లోపలేద్దామని వేస్తే మంచిదే. ఆ విధంగా వేస్తే ఇంకా మోడీ పతనం ప్రారంభమవుతుంది. ఈ జీరంగ పెట్టలాంటి ఇంకా పైకి వస్తాడు. ఒక విధంగా అది మంచిదే. అయితే నేను చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్య సూత్రానికి వ్యతిరేకం కదా. నీకు వ్యతిరేకంగా మాట్లాడడం జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. మీకు అనుకూలంగా ఉన్న డకాయిట్స్ అంతా మీతో ఉన్నారు. ఎవరైతే ఆర్థిక నేరస్తులుగా ఉన్నారో, ఎవరైతే హత్యా ప్రయత్నంలో ఉన్నారో, ఎవరైతే రేపిస్టులుగా ఉన్నారో, ఎవరైతే డకాయిట్లాగా ఉన్నారో వాళ్ళందరూ మీ సంఖలో కూర్చుంటే వాళ్ళు పవిత్ర గంగోలాగా ఉంటారా? ఎవరైతే మిమ్మల్ని వ్యతిరేకిస్తారో రాజకీయంగా, కేజ్రీవాల్ వ్యతిరేకించినా, లేదా హేమంత్ సోరెన్ వ్యతిరేకించినా, రేవంత్ రెడ్డి వ్యతిరేకించినా, ఎవరు వ్యతిరేకించినా వాళ్ళందరూ దేశద్రోహులా? ఇది ఒక విధంగా చెప్పాలంటే కేరళ ముఖ్యమంత్రి కూడా వాళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళందరూ దేశద్రోహులు, ఎంత మంచి వాళ్ళైనా. మిమ్మల్ని సమర్థించే వాళ్ళంతా ఎంత నేరపూరితమైనటువంటి వాళ్ళు ఉన్నా కూడా చాలా గంగోవంటి వాళ్ళు. మీకు పక్కనే ఉన్నాడు కదా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి, మరి ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన? ఎన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి ఉంది? ఎన్ని ఏళ్ళకి బెయిల్ పైన ఉన్నాడు? 10 ఏళ్ళకి బెయిల్ పైన ఉంటాడా? అంటే మీకు మమ్మల్ని సపోర్ట్ చేస్తాడు కాబట్టి ఆయన సపోర్ట్, ఆయన క్షేమంగా ఉంటాడు. అదేవిధంగానే మీకు కంటెస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక కక్షపూరితమైన వైఖరి, ప్రజాస్వామ్య వైఖరి కాకుండా ఫ్యాక్షనిస్ట్ యొక్క కక్షపూరిత వైఖరి ఎట్లా ఉంటుందో ఆ పద్ధతుల్లో మోడీ దిగజారి, బహుశా స్వాతంత్రం వచ్చిన వరకు ఇప్పటిదాకా ఇంత దిగజారిన ప్రధానమంత్రి లేడు. భవిష్యత్తులో కూడా వస్తాడు నేను అనుకోను. పొరపాటున భవిష్యత్తులో కూడా ఇట్లాంటి ప్రధాని వస్తే ఈ దేశానికి ప్రజాస్వామ్యం ఉండదు, మళ్ళీ హిట్లర్ పరిపాలన రావడం తప్ప ఇంకొక మార్గం లేదు. అది ప్రమాదం. కానీ జనం ఒప్పుకోవడం లేదు. ఎందుకు దిగజారి మాట్లాడుతున్నాడు? బాగా తెలిసినటువంటి రెండవ దఫా ఎన్నికలు జరిగిన తర్వాత నార్త్లో, ఉత్తరాదిలో వాళ్ళు చాలా ఎక్కువ ఆశలు పెంచుకున్నారు. అయోధ్య రాముడు కాపాడుతా అనుకున్నారు. కానీ వాళ్ళకి సీట్లు అన్నీ వచ్చేటువంటి అవకాశం కనపడలేదు. ఎప్పుడైతే ఉత్తరాది పడిపోతున్నాడో దక్షిణాది అద్దెకి రాదు, ఓట్లు పెరగచ్చు కానీ సీట్లు రావు. అందువల్ల ఇప్పుడు దిగజారిపోయి రకరకాల పద్ధతుల సెంటిమెంట్ రెచ్చగొట్టి అరాచకాన్ని సృష్టించి మళ్ళీ ఏదో ఒక పద్ధతి మేము గెలవాలనేటువంటి ఒక దిగజారుడు పద్ధతుల్లో ప్రధానమంత్రి మాట్లాడుతూ ఉంటే అది హోమ్ మినిస్టర్ సై అని చెప్పని వాడు సైన్యాన్ని పంపించి దాడులు చేస్తూ ఉన్నాడు. ఇది ఓటమి దిశగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఓడిపోయేటువంటి అవకాశం ఉన్న తర్వాత అవుట్ ఆఫ్ డిస్ప్రెషన్, నిరాశ నిస్పృహ నుంచి వచ్చేటువంటి వాగుడు తప్ప ఇంకోటి కానే కాదు. ఆ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కేసీఆర్ ఏమంటున్నాడు, టీఆర్ఎస్ నాయకులు నాకు వాళ్ళకి 200 సీట్లు పైన రావు మోడీకి, హాంగ్ గవర్నమెంట్ సెంటర్లో వస్తుంది, నా పైనే డిపెండ్ అయ్యేటువంటి గవర్నమెంట్ రావాలి కాబట్టి నాకు 12 సీట్లు వస్తాయి, 20 సీట్లు ఆయన చెప్పాడు, 12, 15 సీట్లు వస్తాయని చెప్పేసి అని అంటున్నాడు. అంటే అంత పెద్ద ఆవులు మేసేవాడికి 200 సీట్లు వస్తే నీకేం వస్తాయి? నీకు 0 వస్తుంది.